Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి టీ స్నాక్స్గా ఇంట్లో అయినా పిల్లలైనా కారకారంగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా స్నాక్స్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఇలా బయట కొనకుండా ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఒక బౌల్లో తీసి పెట్టారనుకోండి, అందరిలో సమ్మరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి కారకారంగా బాగా తినాలనిపిస్తుంటుంది. సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకోవాలండి. ముందు బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కాలి. అప్పుడు మొక్కజొన్న చిప్స్ అనేవి బాగా పొంగి బాగా లేసొస్తాయి అన్నమాట. బాగా పెద్దలాగా అవుతాయి. చూడండి, ఆ విధంగా హైలో పెట్టేసేసుకొని చేసుకోవాలి. ఈ విధంగా బాగా తిప్పుకుంటూ కిందకి పైకి చివరి కొద్దిగా పచ్చున్నా కానీ గట్టిగా తగులుతుంటుందండి నోటికి. అందుకని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి వన్ కప్ అటుకులు వేసానండి. అటుకులు తక్కువేను, ఈ మొక్కజొన్న చిప్స్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. అటుకులు సపరేట్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి రెండు మిక్స్ అయ్యి టేస్ట్ మారిపోయిద్ది. అందుకని నాలుగు అర కే అర కేజీ మొక్కజొన్న చిప్స్కి నేను వన్ కప్ అటుకులే వేసుకున్నాను. అప్పుడు బాగుంటుంది తినటానికి కూడా. చూడండి, ఇదంతా ఒక స్టైనర్లో ఆ విధంగా ఏమిచ్చుకొని ఒక స్టైనర్లో వేసుకోవాలి. బాగా పొంగిపోతాయండి వేయంగానే. ఇంకా అలా వన్ సైడ్ తిప్పుకొని కాల్చుకున్నారు అనుకోండి, కిందికి పైకి పైన ఏమన్నా పచ్చున్నా కానీ మొత్తం కలిసిపోతుంది. ఆ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి వన్ కప్పు పల్లీలు వేసుకోవాలి. చిప్స్ అన్నీ ఆ విధే విధంగా వేయించుకోవాలండి. వీలైనంత వరకు మనం వేయించుకునేటప్పుడు చిప్స్ అనేది హైలో పెట్టేసేసుకోవాలి. అప్పుడు బాగా పొంగి బాగా కాలుతాయి. ఇందులోకి అరకప్పు పచ్చిశనగపప్పు, తినే పప్పు పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు కూడా వేసుకున్నాను. ఈ పుట్నాల పప్పు శనగపప్పు బాగా ఎరడాలుగా వేయించుకోవాలి. ఈ చిప్స్లో వేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో మనం తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఈ రెండు మిక్స్ చేసుకొని వేసుకోవాలి. పుట్నాల పప్పు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా ఎర్రడాలుగా వేయించుకొని ఇవి కూడా అందులో వేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి ఈ మొక్కజొన్న చిప్స్ అనేది ఈజీగా. ఇంకా బయట కొనకుండా, బయట కొంటే చాలా కాస్ట్ అవుతుంది, ఫ్రెష్ ఆయిల్తో చేయరు కాబట్టి ఈ విధంగా చేసి ఫ్రెష్గా మనం ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఆయిల్ ఎక్కువగా ఏమిస్తుంటారు, వేయించిన దాంట్లోనే మనం ఈ విధంగా చిప్స్ చేసుకోవాలన్నప్పుడు ఫ్రెష్ ఆయిల్ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది కాబట్టి స్నాక్స్ ఐటెంగా ఈ విధంగా ఇవన్నీ వేయించుకున్న తర్వాత వన్ కప్పు కరివేపాకు కూడా వేసుకోవాలండి.
కరివేపాకు కూడా బాగా వేగాలి. అప్పుడు కరివేపాకు బాగా కలిసి మనం తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది. నేను నేనైతే ఇలాంటి చిప్స్లో ఎక్కువ వేసుకుంటాను. ఎక్కువ కరివేపాకు హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇందులో కలుపుకొని తిన్న పిల్లలు కొద్దిగా కలిపేస్తాం కాబట్టి కలిసిపోయిద్ది, పిల్లలు కూడా తింటారు కాబట్టి విడిగా అయితే తీసి పక్కన పెట్టేస్తారు. ఈ విధంగా కొద్దిగా ఒక గుప్పిడి ఎగస్ట్రా వేసుకున్నాం అనుకోండి కలిసిపోయిద్ది, తినేస్తారనమాట. ఈ విధంగా వాంపూస కొద్దిగా లావు, మరీ సన్న పూస కాకుండా కొద్దిగా లావు వేసుకుంటున్నానండి. అలా ఓన్లీ శనగపిండి నేను దీంట్లో వేసింది, ఇంకేం యాడ్ చేయలేదు. శనగపిండి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఆ విధంగా వేసేసుకొని ఒక వాయిలాగా వేసేసుకున్నాం అనుకోండి, కలుపుకున్నాం అనుకోండి, అక్కడక్కడ వాంపూస కూడా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి బయట కొన్న మాదిరిలానే ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి ఈ ప్రాసెస్లో ఓన్లీ శనగపిండితోనే వేసేసుకున్నాను. ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఈ వాంపూస కూడా వేసుకోవాలి. మరి ఈ వాంపూస మరి కలిసిపోతాయి అంటే కొద్ది మొక్కజొన్న చిప్స్ లావుగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా మరీ లావు కాకుండా మరీ నార్మల్ సైజులో ఉంటాయి కదా గిద్దల్లో, అవి వేసేసాను. ఈ విధంగా చుట్ట కొద్దిగా కలుపుకొని వేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా మిక్స్ చేసుకొని తిన్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఆ సైజులో వేసుకోవాలి. అలా ఎరడాలుగా కాల్చుకుంటే సరిపోయిద్దండి. ఓన్లీ శనగపిండి కాబట్టి ఊరకనే కాలిపోయిద్ది. ఇవి మొత్తం పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసేసుకొని ఇవంతా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి మరీ మిక్స్ చేసేసుకోకుండా పూస అనేది ఆ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక డీసులో వేసేసుకొని కలుపుకోవటానికి వీలుగా కలుపుకోవాలండి. ఇందులోకి నేను చిన్నులపాయల కారం అయితే యాడ్ చేస్తున్నాను. చిన్నులపాయల కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. మిర్చి కారం గడ్డు కారం వేసుకొని అందులో చిన్నులపాయలు కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నాను ఒక బౌల్కి. చూడండి ఆ విధంగా మొత్తం కలిపేసేసుకొని కొద్దిగా వెడల్పాటి దాంట్లో తీసుకోవాలి. అప్పుడు మనం కలుపుకోవటానికి కూడా కారము అన్నీ బాగా పడతాయండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా విధంగా చేసుకోవాలండి. అలా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి చిన్నులపాయల కారం ఒక నాలుగైదు స్పూన్లు ఉంటుందండి, అంతేను. మరీ కారమైన తినలేము కాబట్టి ఇందులోకి మీరు లైట్గా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఈ విధంగా మొత్తం అయితే మిక్చర్కి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కొద్దిగా వేడి వేడి ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి, ఈ మిక్చర్కి బాగా పట్టినట్టు ఉంటుంది, విడిగా పోకుండా కారం అనేది చిప్స్కి బాగా పట్టిద్దండి. ఒక వేడి వేడి ఆయిల్ ఒక స్పూన్ వేసుకుంటే ఈ విధంగా సింపుల్గా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం అనుకోండి చేసేసుకోవచ్చు. మిక్చర్ అనేది ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం అనుకోండి ఒక పది రోజులల్లో ఉంటుంది మనకి. ఈ మిక్చర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా ప్రాసెస్లో సింపుల్గా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. టీ స్నాక్స్గా పిల్లలకైనా కానీ చాలా సింపుల్ వేలో అయిపోయింది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఫ్రెష్ ఆయిల్ తోటి ఇంకో వీడియో.